ఓ ఊరు వెళుతుండగా నేను కూర్చున్న భోగీలో నా సీటు కింద కాళ్ల దగ్గర ఒక పాత నలిగిపోయిన పర్సు కనిపించింది. అందులో కొద్దిపాటి నోట్లు, ఒక కృష్ణుడి ఫోటో తప్ప ఏమీ లేవు. ఈ పర్స్ ఎవరిదండి అంటూ అడిగా. ఇంతలో పక్క బెర్తులో కూర్చుని భగవద్గీత చదువుకుంటున్న ఒక పెద్దాయన నెమ్మదిగా వచ్చి అది తన పర్స్ అని చెప్పాడు. ఏదైనా ఆనవాలు ఉంటే చెప్పండి అన్నాను. అందులో కృష్ణుడి ఫోటో ఉంటుందండి అన్నాడాయన. మీ ఫోటో పెట్టుకోవచ్చు కదా అని అడిగాను. అప్పుడు ఆ పెద్దాయన చెప్పిన సమాధానం మన అందరికీ ఒక పాఠమే. బాబూ, అది చిన్నప్పుడు నాకు మా నాన్న ఇచ్చిన పర్సు. అప్పుడు నాకు మా అమ్మానాన్న అంటే చాలా ఇష్టం. అందుకని నేను వాళ్ల ఫోటో అందులో పెట్టుకున్నాను. కాలం గడిచే కొద్దీ నేను చాలా అందంగా ఉన్నాను అని నాకు అభిప్రాయం కలిగింది. అందుకని నేను అప్పుడు పర్సులో నా ఫోటో పెట్టుకున్నాను. నాకో ఉద్యోగం వచ్చి పెళ్లి అయ్యింది. నా భార్య చాలా అందగత్తె. నాకు ఆమె అంటే చాలా ప్రేమ. అప్పుడు ఆమె ఫోటో పర్సులో పెట్టుకునేవాడిని. ఇంకో 2 సంవత్సరాలకి నాకు కొడుకు పుట్టాడు. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడే నా లోకం. అప్పుడు పర్సులో వాడి ఫోటో పెట్టుకునేవాడిని. వాడు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. నా భార్య 3 సంవత్సరాల క్రితం చనిపోయింది. కొడుకు నన్ను మరచిపోయాడు. నాకెవ్వరూ లేరు. ఇప్పుడు భయం వేస్తోంది. ఈ వయసులోనేగా తోడు కావాలి. అందుకని నాకు తోడుగా కృష్ణుడిని పెట్టుకున్నాను. ఆయనే నాకు ఇప్పుడు తోడు. ఆయన మాటల్లో ఆవేదన, ఆయన కళ్లల్లో పలుచటి నీటిచెమ్మ లీలగా కనిపించాయి. నేను మారు మాట్లాడకుండా పర్సు ఆయనకు ఇచ్చేశాను.